హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియోలో మన ఫుడ్ కోర్ట్కి సంబంధించి మనకి మేజర్గా ఖర్చు అయ్యేది అంటే కన్స్ట్రక్షన్కి ఒకటి, ఫర్నిచర్కి ఒకటి అండ్ కిచెన్ ఎక్విప్మెంట్కి. సో ఈరోజు Furniture చూడబోతున్నాను అనమాట. అది కూడా ఎన్నో తిరిగిన తర్వాత హోల్సేల్గా మనకి తక్కువలో తక్కువ ఎక్కడ వస్తాయి అనేది చూసి ఈరోజు వెళ్ళబోతున్నాను. సో ఆ వీడియోనే షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ వీడియోని లైక్ చేయడం చాలామంది మర్చిపోతున్నారు, చూస్తున్నారు కానీ సో లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇక్కడైతే పొద్దున్నే నా ఫుడ్ హ్యాబిట్స్, నా స్లీప్, అన్ని టైమింగ్స్ అన్నీ మారిపోయినాయి అనమాట. ఏ టైంలో ఏది దొరికితే తినడము, ఎప్పుడంటే అప్పుడు పడుకోవడం, ఎప్పుడంటే అప్పుడు పడుకోవడం అంటే లేట్ అవ్వడం అనమాట. నైట్ చాలా లేట్ అవ్వడము, ప్లానింగ్ ఇదంతా ఎన్నో ఉంటాయి. అవన్నీ చెప్పడానికి కూడా కొన్ని కొన్నిసార్లు పాసిబుల్ కాదనమాట. సో ఇక్కడ నేను ఈరోజు మన క్యాస్ట్ ఐరన్ సిరీస్లో Agaro royal pre season cast iron tawa, ఇది వచ్చేసి 28 సెంటీమీటర్స్ అనమాట. 28 సెంటీమీటర్స్ అంటే మనకి ఇంట్లో వేసుకునే దోశకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అగైన్ నేను ప్రతిసారి చెప్పేటట్టే No Chemical Coating అనమాట. అండ్ లాంగ్ రిజిడ్ హ్యాండిల్ ఉంటుంది. సో నేను మీకు చూపిస్తా చూడండి. సో ఇది తవ ఇలా వస్తుంది మనకి. ఎంత హెవీ వెయిట్ అంటే, సో ప్రీ సీజన్ అని చెప్పా కాబట్టి మనకి ఎలాంటి కెమికల్ కోటింగ్ కానీ ఆయిల్స్ కానీ రాసి ఉండదు. ఇలానే డెలివరీ అవుతుంది మనకి. సో డెలివరీ అయిన తర్వాత వెంటనే మనం ఒక్కసారి వాష్ చేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో హెవీ వెయిట్ ఉంది, చాలా వెయిట్ ఉంది నిజంగా. సో ఒక చేత్తో అయితే ఇట్లా బలంగా ఎత్తాలి. సో చూసారు కదా, ప్రతి అగారో దానికి ఇలా వెనకమాల అదే వాళ్ళ బ్రాండ్ అలా ఉండిపోతుంది అనమాట. అండ్ థిక్నెస్ చూడండి, చాలా థిక్గా ఉంటుంది. సో ఇందులో మనము దోశల పెనము వీళ్ళు చెప్తారు కానీ అంటే Roti కి, Chapathi కి, Paratha కి, ఆమ్లెట్కి యూజ్ చేసుకోవచ్చని. నా వరకు నేనైతే ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి దోశలు దానిలో దోశలు వేస్తేనే వస్తాయి, వేరే ఏం చేసినా దోశల తర్వాత ఇబ్బంది పెట్టేస్తాయి అనమాట. సో వెంటనే వచ్చిన వెంటనే వేసినా సరే దోశలు అయితే బాగానే వచ్చినాయి. ఒక 1-2 దోసెస్ అయితే పోయినాయి, దోశలు అయితే బాగానే వచ్చినాయి. సో అమెజాన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి. చాలా రీజనబుల్ కాస్ట్కి ఉంది, వర్త్ అనమాట. అంత హెవీ వెయిట్కి మనకి బయట దొరకనే దొరకదు ఈ అగారో క్వాలిటీ, నేను చెప్తున్నా కదా అంత బాగున్నాయి. సో ఇంకా గ్రిల్ ప్యాన్ అవన్నీ ఉన్నాయి, నేను ఒకటొకటిగా షేర్ చేస్తాను. సో ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేసి వెళ్ళాలి హనీకి. సో తనకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వెళ్తే పొద్దున వెళ్తే ఇంకా సాయంత్రం వస్తుంది కాబట్టి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అనమాట. సో తను వచ్చే టైంకి వచ్చేసేయాలి, అలా ప్లాన్ చేసుకున్నాను. సో ఇంకా అందుకని చెప్పి పొద్దున్నే వంట అయిపోతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి లేట్గా లెగిసానని అంటే సరే టైం ఉంది కదా క్యారేజ్ పెట్టడానికి అనుకున్నట్టు ఉంటుంది అనమాట.
సో ఇంకా ఆ రోజు ఏం చేస్తున్నా అంటే బీరకాయ కర్రీ. సో బీరకాయ కర్రీ ఎప్పుడు చేసినా నేను కంపల్సరీ బీరకాయ పొట్టు ఉంటుంది కదా, సొరకాయ కూడా అలానే చేస్తున్నా. సొరకాయ, బీరకాయ ఈ రెండు ఆ పైన ఉన్న పొట్టుతో మాత్రం ఖచ్చితంగా పచ్చడి చేస్తాను. ఎంత ఫైబర్ రిచ్ అంటే గట్టికి చాలా మంచిది. సో అందుకని. అండ్ బీరకాయ కాంబినేషన్ ఒక్కొక్కసారి శనగపప్పు వేస్తాను, ఒక్కొక్కసారి టొమాటో వేస్తాను, ఒక్కొక్కసారి పాలు పోసి చేస్తాను. ఇప్పుడైతే పెసరపప్పు వేస్తున్నాను. సో ఇలా ఏదైనా నాకు ఏదైనా మిక్స్ చేసి కలిపి వండుతారు కదా, కలగూర అంటారు, అట్లా చేసినే నాకు మంచిగా అనిపిస్తుంది. బీరకాయతో పాలకూర కూడా చేయొచ్చు, బీరకాయ తోటకూర కూడా చేయొచ్చు, బాగుంటాయి టేస్ట్. అంటే కలిపేసి మనము మరీ పల్చగా కాకుండా కొంచెం చిక్కగా అట్లా చేసుకుంటే. అండ్ సైడ్న అయితే నేను టొమాటో రసానికి చేస్తున్నా. ఎక్కువ షూట్ చేయలేదు, ట్రైపాడ్కి ఫోన్ పెట్టి అలా పెట్టేసాను అనమాట. సో బీరకాయ కర్రీ త్వరగా అయిపోతుంది. ఉన్న అన్ని వెజిటేబుల్స్లో నాకు బీరకాయ త్వరగా మగ్గిపోతుంది అనిపిస్తుంది. అది లేత అయితే, అవి కొంచెం ముదురు పీచు కట్టినవి అయితే మాత్రం అవి మనకి ఇబ్బందే పెడతాయి. మేము ఎక్కువ వెజిటేబుల్స్ సంతలో తీసుకుంటాం కాబట్టి నేనైతే దగ్గరుండి చూసి ఫ్రెష్వే తీసుకుంటా. సో ఇంకా వంట అయితే అయిపోయింది. వీడియోలో చూపించినట్టు ఒక 3 మినిట్స్లో అయితే అవ్వదు కదా, కట్టింగ్, కుకింగ్, మళ్ళీ అక్కడంతా క్లీనింగ్. మన ఓసిడి పిచ్కి వెంట వెంటనే మనకి వంట అయిపోవాలి, సైడ్ బై సైడ్ మొత్తం అంతా క్లీన్ అయిపోవాలి, గ్యాస్ కూడా గ్లాస్ ఎలా ఉందో అలానే ఉండాలన్నమాట. సో వెంట వెంటనే క్లీన్ చేసేస్తూ ఉంటాను. అందులో బయటకు వెళ్తున్నానంటే వచ్చేసరికి మళ్ళీ మనము మెస్సీగా ఉంది అని అంటే మూడ్ ఆఫ్ అయిపోతుంది. ఇంకా అందుకని కొంచెం క్లీన్ చేసేసి ఒక్కసారి సైడ్ దగ్గరికి వెళ్ళి వర్క్స్ చూసి ఏమైనా మెటీరియల్ ఏమైనా కావాలేమో చూసుకొని మళ్ళీ వచ్చి లంచ్ చేసిన తర్వాత అప్పుడు Furniture దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో బీరకాయ పెసరపప్పు కర్రీ, బీరకాయ పొట్టు పచ్చడి, అలానే టొమాటో రసం. ఎందుకంటే మళ్ళీ నైట్ వంట చేయకుండా ఉండిపోతే రసం అయితే 2 డేస్ ఇవాళ చేస్తే రేపటికి కూడా అనమాట. సో ఇంకొచ్చేసాం Furniture షాప్కి. నేను ఎంక్వైరీ చేసి అంటే కొన్ని రెస్టారెంట్స్ మనకి నచ్చిన Furniture ఫొటోస్ తీసుకొని ఇవి ఎక్కడ చేయించారు వాళ్ళని అడిగి వాళ్ళ రెఫరెన్సెస్ తీసుకొని అలా అలా వెతకగా సెర్చ్ చేయగా చేయగా ఇక్కడ కోటిలో అనమాట ఇది. సో Furniture షాప్స్ని వాళ్ళని వీళ్ళని ఎంక్వైరీ చేయగా వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటాయి, కాస్ట్ ఖచ్చితంగా కొంచెం ఎక్కువే పడుతుంది కంపేర్ టు బయట షాప్స్తో అనమాట. బట్ క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక 100 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఇంట్లో అయితే మనం మనం వాడుకుంటాం కాబట్టి చూసుకుని జాగ్రత్తగా వాడుకుంటాం. ఇప్పుడు ఇలా మనకి ఫుడ్ కోర్ట్ లేదా రెస్టారెంట్ ఇలా అయితే కనుక రఫ్ అండ్ టఫ్ యూసేజ్ ఉంటుంది. అంటే కాబట్టి కొంచెం క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ కొన్ని ఆఫీస్కి రిసెప్షన్కి అట్లా బాస్ చైర్స్ అట్లా కూడా చూస్తున్నాను అనమాట. రిసెప్షన్లో టేబుల్స్ అవి చూస్తున్నా, నచ్చితే తీసుకుందామని చెప్పి. బట్ ఫస్ట్ ప్రయారిటీ అయితే ముందు Furniture ఫుడ్ కోర్ట్‌లో కోసం అని చెప్పి మా దగ్గర ఆల్రెడీ నేను ఒక దగ్గర చూసి వచ్చి నచ్చినవి వీళ్ళకి ఆర్డర్ చేశాను అనమాట. ఆర్డర్ అంటే నార్మల్‌గా గ్రెనైట్ ఉంటుంది, ప్లాస్టిక్ ఉంటుంది, అలా చాలా ఆప్షన్స్ ఉంటాయి టేబుల్స్‌కి. బట్ సాలిడ్‌గా చేయిస్తే ఎప్పటికైనా యూజ్ అవుతాయి అన్నట్టు ఇంకా నేను కొంచెం గట్టిగానే చూసిన రిఫరెన్స్ పిక్ వాళ్ళకి షేర్ చేస్తే ఎగ్జాక్ట్‌గా కావాలి అని అంటే చేసిస్తా అన్నారు. వితిన్ 20 డేస్‌లో చేసిస్తామన్నారు. బట్ మేము టైం తీసుకుని 1 మంత్ అయినా పర్వాలేదు, అన్ని Furniture ఒకటేసారి స్లోగా తీసుకుందామని చెప్పి ఇంకా ఆర్డర్ ఇచ్చేసామన్నమాట. దాంతోపాటు గెస్ట్ చైర్స్ కోసం నాకు ఆ వెల్వెట్ క్లాత్ ఉన్నవి బాగా నచ్చినాయి అనమాట, డిస్ప్లేలో ఉన్నవి. సో నాకు అవి బాగా అనిపించినాయి, ఎందుకో బడ్జెట్ అయితే ఎక్కువే అవుతుంది అవి. సో నేను ఇక్కడ విషయం చెప్పాలి కాబట్టి బడ్జెట్ కూడా చెప్తున్నాను. సో నేను ఫర్నిచర్కి పెట్టుకున్న బడ్జెట్ అయితే చాలా తక్కువే. సో అందులోనే ఎలా అయినా ఫిక్స్ చేయాలనుకున్నాను అనమాట. సో అలా చూస్తుండగా వీళ్ళ దగ్గర నార్మల్గా వెల్డింగ్ చేసేవాళ్ళు మనము రాడ్స్ అవి తెచ్చుకుని చేయించుకునేటట్టు, మన దగ్గరే చేయించుకునేటట్టు అయితే డబుల్ కాస్టే పడింది మాకు, అంటే డబుల్ అవుతుందన్నమాట. అండ్ ప్రాపర్గా కూడా రాదు ఫినిషింగ్. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మిగిలిన వాళ్ళ దగ్గర కనుక్కొని అటు ఇటు చూడగా ఒక్క టేబుల్ వచ్చేసి వేరే వాళ్ళు 12,000 చెప్తే అండ్ వీళ్ళు వచ్చేసి మనకి 6,000, 6,500 ఆ రేంజ్లో, కొన్ని డిజైన్ మారుతూ ఉండగా 6,000, 6,000 అంటే half of the price. So మనం ఏదైనా ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ చేసేటప్పుడు ఏదైనా ఉండేటప్పుడు ఒక్క ఆప్షన్, రెండు ఆప్షన్, 3 ఆప్షన్స్ కాదు, దగ్గర దగ్గర 10 మందినైనా సరే మనము చూడాలన్నమాట ఎక్కడ తక్కువకు వస్తుంది అండ్ క్వాలిటీ తగ్గకూడదు అలా. సో నాకు ఈ గెస్ట్ చైర్స్ ఒకటి బాగా నచ్చినాయి. సో నేను దీనికి కొంచెం కస్టమైజేషన్ చెప్తున్నాను అనమాట. ఇప్పుడు నేను కూర్చున్న బాస్ చైర్ నాకు చాలా కంఫర్టబుల్గా అనిపించింది. అక్కడ చాలానే ఉన్నాయి కానీ ఫస్ట్ నేను ఐకియా అనుకున్నా, కాదు అంత టైం లేదులే ఇప్పుడు అని చెప్పి ఒకే దగ్గర మొత్తం చూసేద్దామని చెప్పి చూస్తున్నాను అనమాట. సో ఇప్పుడు నేను కూర్చున్నది అయితే నాకు బాగా నచ్చింది. అందులో 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇదొకటి అండ్ బ్లాక్ ఒకటి. సో నేను బ్లాకే కావాలనుకున్నాను అనమాట. అవైతే ఇప్పుడు ఆర్డర్ ఇవ్వట్లేదు నేను ఆఫీస్కి కావాల్సినవి ఏవి, ఓన్లీ ఇప్పుడు ఫుడ్ కోర్ట్కి సంబంధించి సిట్టింగ్కి టేబుల్స్ అండ్ చైర్స్ ఇవి మాత్రమే ఆర్డర్ చేయడానికి వచ్చామన్నమాట. ఇంకా నాకు ఆ గెస్ట్ చైర్స్ బాగా నచ్చినాయి. సో ఇప్పుడు కావ్య కూర్చుని చూడండి, కంఫర్ట్ చాలా బాగున్నాయి అనమాట. సో వాళ్ళు సజెస్ట్ చేసింది ఏంటంటే ఇప్పుడు కావ్య కూర్చున్న గెస్ట్ చైర్లో వీల్స్ ఉన్నాయన్నమాట కింద. సో అలా వీల్స్ ఉంటే ఏమవుతుందంటే గెస్ట్ వచ్చి మనం అట్లా కూర్చున్నప్పుడు ముందుకి వెనక్కి లాగుతూ ఉంటే కొంచెం ఇరిటేటింగ్, అది డిస్టర్బెన్స్గా ఉంటుంది. అట్లా కాకుండా ఫిక్స్ లెగ్స్ ఉన్నదైతే కనుక మంచిగా ఉంటుందని చెప్పి వాళ్ళు సజెస్ట్ చేశారు. సో అలా కొన్ని చైర్స్ అలా చూసి ఇంకా సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ఇచ్చేసాను అనమాట. సో ఫుడ్ కోర్ట్ కాబట్టి ఇలా ఏమన్నా కూర్చోవడానికి బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ ఆ టైంలో నేను చూశాను. అవి చూస్తుండగా ఫస్ట్ షాప్లోకి వస్తున్న దగ్గర నుంచి నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఈ black and gold cocktail chair. ఎంత బాగా నచ్చిందంటే నాకు. కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనుకున్నాను కానీ రీజనబుల్గానే ఉంది. అంటే వాళ్ళ దగ్గర 6000 ఏమో, అంటే ఇంత మనం ఆర్డర్ ఇస్తున్నాం కాబట్టి ఆ కాస్ట్కి వస్తుంది. ఒక్కటేంటంటే మేము ఆర్డర్ ఇచ్చిన చైర్సే కొంచెం ఎక్కువ కాస్ట్ పడినాయి, బట్ అవి బాగున్నాయి అని చెప్పి ఇంకా తప్పక అవే ఇవ్వాల్సి వచ్చింది. సో ఈ చైర్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో ఆ చైర్ కోసమే మాట్లాడి ఆ చైర్ తీసుకుందాం. ఒకటే ఉందన్నమాట ఆ చైర్. ఆర్డర్ ఇస్తే ఇవి ఇంపోర్టెడ్ అనమాట, కొన్ని వీళ్ళ దగ్గర చేయలేరు. సో ఇంకా అదొక్కటి ఆర్డర్ ఇచ్చాను ఆ చైర్ వీటితో పాటు, బడ్జెట్లో లేకపోయినా సరే నాకు బాగా నచ్చింది. నేను ఇంకా హనీ వచ్చేసింది అనమాట. హనీ వచ్చిన తర్వాత, హనీ స్కూల్ నుంచి వచ్చిందంటే ప్రతిరోజు హనీ, కావ్య, డుమ్ముగాడు ముగ్గురు కొట్టుకుంటూనే ఉంటారనమాట. వచ్చిన ఒక 5-10 నిమిషాలే వీళ్ళు ఇట్లా ప్రేమ రాగానే ముందు వాష్రూమ్కి వెళ్ళొచ్చేస్తుంది. కాలు చేతులు కడుక్కున్న తర్వాత వాడిని ఎత్తుకొని ఒళ్ళో కూర్చుంటుంది. వాడు కూడా ఏదో ఏదో ఊరెళ్ళిపోయి ఒక నెల రోజులు మిస్ అయిపోయిన బిడ్డలాగా చేస్తూ ఉంటాడు. ఒళ్ళో కూర్చొని ఆడుకొని కొంతసేపు స్మెల్ మొత్తం స్మెల్ అంతా చూస్తాడు. ముందు స్మెల్ అంతా చూసి ఏం తినింది ఏం చేసింది అంతా చెక్ చేస్తాడనమాట. వాడి భాషలో చెక్ చేసిన తర్వాత కొంచెం గారం పోతాడు. ఇంకా మామూలు ఇంట్లో యుద్ధం యుద్ధమే అనమాట. ఈ హనీ వాడెనక పరిగెడుతుంది, కావ్య వాడెనక మళ్ళీ పరిగెడతాడు. వీడు అసలు వీడు ఉండ చోటు ఉండుతాడు. వీడికి ఇంకా గారాబం ఎక్కువైంది బాగా. వీడు వాళ్ళని కొరుకుతూ ఉంటాడు, మీదికి వెళ్తూ ఉంటాడు. వాళ్ళ లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంటే అమ్మో యుద్ధం యుద్ధం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడితో పాటు ఫుడ్ కోర్ట్లో కూడా కొట్టుకుంటూనే ఉంటారు. వీడినేమో తీసుకెళ్ళాలన్నమాట రోజు నేను. వాడి స్టోరీలు అలా ఎక్కువైపోయినాయి అనమాట. బాగా ప్యాంపరింగ్ ఎక్కువ అయిపోయింది. ఇంకా కావ్య కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత ముందు రాగానే ఇద్దరు కాళ్ళు కడుక్కుంటారు. బాత్రూంలోకి వెళ్ళిపోయి ఫస్ట్ డైరెక్ట్ కాళ్ళు కడుక్కొని వచ్చారా, ఇంకొచ్చిందా, ఆమెను ఎందుకు కొరుకుతాడో ఎందుకు కాళ్ళు పట్టుకుంటాడో తెలియదు నాకు. రోజు పొద్దున్నే ఆమె లేవడం ఆలస్యము, ఆమె మీదకి వెళ్తాడు, ఫుడ్ పెడుతుంది, స్నానం పోస్తుంది. నేనుంటే నేను ఫుడ్ పెడతాను, స్నానం పోస్తా. హనీ కూడా అంతే, హనీ స్నానం పోస్తుంది, ఫుడ్ పెడుతుంది. కానీ నాతో ఉన్నట్టు వాళ్ళతో ఉండడు. వాళ్ళని ఎందుకో కొరుకుతా, అంటే చిన్నపిల్లలు చిన్నపిల్లల్లాగా కొట్టుకుంటా, మీదికి వెళ్తా, బెదిరించుకుంటా ఇట్లుంటారనమాట. బట్ ఏదేమైనా కొంచెం నాకైతే స్ట్రెస్ రిలీఫ్, సందడి సందడిగా ఉంటుంది. సో అలా Furniture ఈరోజు అలా గడిచిందనమాట. సో అడ్వాన్స్ పేమెంట్ మనకి మొత్తం అయిన దానిలో హాఫ్ ఆఫ్ the payment చేసేయాలి, అప్పుడే మన ఆర్డర్ తీసుకుంటారు. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.